Hi hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, మనం ఈరోజు మరి ఓంకార వినాయక మండలి సభ్యులందరూ హైదరాబాద్కి వినాయకుని తేవడానికి వెళ్తున్నాం అనమాట. వినాయక తేవడానికి వెళ్తున్నాము. మరి ఎంతోమంది ఎదురు చూస్తున్నాం మా వీడియో మరి రాబోతుంది. వినాయక చవితి శుభాకాంక్షలు అందరికి ముందుగా. మరి వినాయక తేవడానికి హైదరాబాద్కి వెళ్తున్నాము, ధూల్పేటకి వెళ్తాం ఫ్రెండ్స్, రండి. హాయ్ ఫ్రెండ్స్, మరి వెహికల్ అయితే వచ్చేసింది, మనకైతే నందవరం నుంచి వచ్చింది వెహికల్ రావడం జరిగింది. మరి ఇదేనమాట వెహికల్. మరి హైదరాబాద్కి వెళ్తే వెహికల్ ఇదే అనమాట. నందవరం నుంచి అయితే బుక్ చేసాము ఫ్రెండ్స్, చూశారు కదా. ఇవే అనమాట గణపతి స్టాండ్లు అన్నమాట. ఇవి గణపతి పెట్టే స్టాండ్స్ ఇవి తయారయ్యేది ఇక్కడ.
లేదు, ఏం చెప్తారు సార్, పని ఉందనే.
రేపు పని పడే అవకాశం వస్తుంది. ఏం పని?
గాలి కొత్త.
ಏನಂದ್ರೆ ತರವಲ್ಲ ಮುಖ್ಬೇಕು.
ఫ్రెండ్స్, మరి గణేష్ అయితే పూజ చేస్తున్నాడు.
మాకు.
వీళ్ళు పొడిచిగా తరపాలు కడుతున్నారు మొత్తంగా.
ఆడే కట్టుకొని వస్తుంది తార్పాలు కాదనే ఆడే కడుతుంది దాన్ని. ఇక్కడ కట్టని చెప్పి.
కట్టండి కట్టండి, ఆడవుతాను కట్టండి, ఏముంది. Hi hello friends, hi hello friends. మరి ఈరోజు హైదరాబాద్లో ఉన్నాం అనమాట. ఇక్కడ మూసీ నది దగ్గర ఇక్కడ అతను అక్కడే షూటింగ్ కూడా జరిగింది అన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, మరి ధూల్పేటలో మేము గణపతులు వెతుకుతున్నాం అనమాట. గణపతులు చూస్తున్నాం అనమాట. ఇంకా వెతుకుతూనే ఉన్నాము. ధూల్పేటలో ఉన్నాము. మరి ఇక్కడ గణపతులు తయారు చేసే దగ్గర నుంచి ఇలా వెళ్తున్నాము. మొత్తం ఇటు సైడ్ అటు సైడ్ చూసినా గణపతులే ఉంటారు అనమాట ఇక్కడ. ఫ్రెండ్స్ కనపడుతున్నా కదా, ధూల్పేటలో మొత్తం వినాయకులే అన్నమాట. ఇక్కడ తయారు చేసేదంతా వినాయక విగ్రహాలే ఉంటాయి. చూద్దాం రండి,
అప్పుడు బెదిరించిన అప్పటి ఎవరు జోలికి రాకుండా.
చూద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో మొత్తం పూర్తిగా చూడండి ఫ్రెండ్స్. మొత్తం అపార్ట్మెంట్స్ అంతా గణపతులు తయారు చేసే వెండే ఉంటాయి అన్నమాట.
ఫ్రెండ్స్ మీకు కనపడుతున్నాయి కదా వినాయకులు ఎలా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, వీడియో మాత్రం పూర్తిగా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైదరాబాద్ గణనాథులు మాత్రం చాలా బాగుంటాయి. మరి ఇటు సైడ్ నుంచి అటు సైడ్ చూసినా గణపతులు అన్నమాట. ఇంకా ఈ బొమ్మ చూడండి, పెయింటింగ్ వేయలేదు ఇంకా బొమ్మ. గరుడ పక్షిలో ఉందన్నమాట, ఇంకా పెయింటింగ్ చేయలేదు ఫ్రెండ్స్. గాలి కవర్ వేసినారన్నమాట. మరి ఇటు సైడ్ చూస్తున్నాము, ప్రతి ఒక్క ఈ లైన్స్ ఏరియాలో మొత్తం గణపతులే ఉంటాయన్నమాట. మొత్తం చూడండి ఫ్రెండ్స్, ఇటు సైడు గణపతులే, సందులు సందులు గణపతులే ఉంటాయన్నమాట. ఎక్కడ చూసినా మీరు హైదరాబాద్లో ధూల్పేటలో వినాయకులు అంటే ఫేమస్ అన్నమాట. నేను చూసుకున్నట్టయితే హాయ్ చెప్పండి మన సబ్స్క్రైబర్లకి అందరికీ. మన నందవరం శేఖరు, మరి మీ పేరు
మా అన్నగారు వీరేష్ అన్నగారు,
మరి హైదరాబాద్కి రావడం అయింది ఈసారి టెంపో వేసుకొని అట్లా అన్నమాట ఫ్రెండ్స్.
మనదే బండి.
చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మరి గణపతి చూడడానికి అయితే మనం హైదరాబాద్కి రావడం జరిగింది. మరి గణపతి తీసుకొని వెళ్తాం అన్నమాట ఈరోజు. 600 అయినా 100 150 అయినా. సో ఫ్రెండ్స్ అంతా వస్తున్నారు. ఇదేనమాట గణపతి అచ్చులు, వీటితోనే గణపతి బొమ్మలు తయారు చేస్తారన్నమాట. ఫ్రెండ్స్ ఇది కూడా బాగా చాలా పెద్ద గణపతి. చాలా వినాయకులు ఉన్నాయి ఇక్కడ కూడా. ఇక్కడ కూడా పెద్ద పెద్ద సైజు గణపతులు ఉన్నాయి. ఇక్కడ లోపల కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఇక్కడ ఉన్నాయి గణపతులు పెద్ద పెద్దవి, ఇంకా రెడీ చేసేది ఉందన్నమాట. కొన్ని రెడీ అయినాయి.
ఫ్రెండ్స్, మరి హైదరాబాద్లోనే పెద్ద సైజు గణనాథులు ఇక్కడ కూడా తయారవుతాయి అన్నమాట. హనుమాన్ జయంతికి ఇక్కడే విగ్రహాలు తయారు చేసేది అనమాట. వీడియో బాగుంటుంది, పూర్తిగా చూసి లైక్ చేయడం మర్చిపోతాను. ప్రతి ఒక్కరికి పేరు పేరు చెప్తున్నాను.
ಯಾರು ಕುಮಾರ ಅದು ಅಲ್ಲಂದ್ರಣ ನೀನ್ ಕೇಳಿ ಬೇಸಿರ ಬೇಡದ.
ಫೋನ್ ಪೇ.
ಹತ್ತು ಬರ್ತದ.
ನಿಕ್ಕು ನಾನು ಕೇಳ್ತೀನಿ, ಅವ್ರು ಕೇಳ್ದಬ್ಲೆ ಆಮೇಲೆ ಬಂದು ಮಾತಾಡము, ಎರಡು ಕಲ್ತು ಮಾತಾಡము.
ఫ్రెండ్స్ చూడండి, ఇదైతే మేము సెలెక్ట్ చేద్దాం అనుకుంటున్నాము, చూస్తున్నాము అన్నమాట.
వాడారు బాబు నేను చెప్తాను మళ్ళీ.
అవును అవును, 48 అంటే 48 తీసుకోరు కదా, మేము 30,000 ఇస్తాము.
అంటే కాదు.
Hello friends, welcome back to our channel Naidu Valmiki. Friends, ఈరోజు హైదరాబాద్ ధూల్పేటలో ఉన్నాం అనమాట. మరి శ్రీ ఓంకార వినాయక మండలి సభ్యులు ఇక్కడ హైదరాబాద్ ధూల్పేటకి వచ్చారు. మరి గణనాథ విగ్రహాలను చూసి మరి మంచి సెలెక్ట్ చేసి తీసుకెళ్ళడానికి మరి వారితో మాట్లాడదాం. ఇక్కడ మరి ఓంకార వినాయక సభ్యులు శ్రీనివాస్ అన్న గారు ఉన్నారు.
ఇక్కడ మేము ధూల్పేటకు రావడం జరిగింది. శ్రీ ఓంకార వినాయక మండలి తరపున గణపతిని తీసుకువెళ్ళాలని చెప్పేసి కర్నూలు జిల్లా ఎమ్మెన్యూ నుంచి వచ్చామండి. ఇక్కడ చూస్తే గణపతులు ఈసారి గణపతులు బాగానే ఉన్నాయి. దాంతోపాటుగా రేట్లు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. తీసుకోవాలంటే లాస్ట్ టైం ఒక 30,000 రూపీస్ తీసుకున్నటువంటిది ఈసారి 50,000 అంటున్నారు. అంటే ధరలు అయితే కొంచెం ఎక్కువగా ఉన్నాయనిపిస్తూ ఉన్నది. ఏదైనప్పటికీ ఏదో ఒక గణపతిని అయితే మేము తీసుకెళ్ళి ఖచ్చితంగా చేస్తాం కదా నిమజ్జనము, ఈ కార్యక్రమాలు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా 24 సంవత్సరాల నుంచి చేస్తూ ఉన్నాము. ఇప్పటికి ఒక 10 years అయింటుంది హైదరాబాద్ నుంచి తీసుకుపోవడం. ఈ సంవత్సరం కూడా తీసుకోవాలని మా వినాయక మండలి సభ్యులందరూ కలిసి రావడం జరిగింది. ఆ వినాయకుని గణనాథుని ఆశీస్సుల ద్వారా మాకు ఒక మంచి గణపతి మేము అనుకున్నటువంటి బడ్జెట్లో దొరికితే బాగుంటుందని అనుకుంటున్నాం.
మనిషికి 10,000 వేసినారు.
హైదరాబాద్లో మా గణపతి మండలికి సంబంధించినటువంటి పిల్లలు కూడా ఉన్నారు. అంటే వాళ్ళు ఇక్కడ బీటెక్ కంప్లీట్ చేసుకుని జాబ్స్ కోసం సెర్చ్ చేస్తూ ఉన్నారు. వారికి కూడా గణనాథుని ఆశీస్సుల ద్వారా వారికి మంచి ఉద్యోగాలు దొరకాలని చెప్పి ఆశిస్తున్నాను. వారు కూడా ఈ గణపతి తీసుకోవడం కోసము ఇక్కడంతా సెర్చ్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ మనకు బడ్జెట్లో సరిపోతుందో ఆ గణపతి కోసము అందరు సెర్చ్ చేస్తూనే ఉన్నారు. ఇప్పుడు వచ్చి మేము కనీసం ఒక 5 hours అయి ఉంటుంది. ఇంకో 1 or 2 అవర్స్లో ఏదో ఒకటి సెట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు సార్ గణపతి?
ఇప్పుడు 24th sir, year 24th 2001 నుంచి స్టార్ట్ చేసాము.
24
ఇప్పుడు 2024 కాబట్టి 24 సంవత్సరం ఇది. మా కార్యకర్తలందరూ ఇలాగే ఒకరికొకరు సపోర్ట్ చేస్తూ ఒక 10 years నుంచి హైదరాబాద్కి వస్తున్నాం మేము.
హైదరాబాద్కి ఎన్ని సంవత్సరాల నుంచి వస్తున్నారు మీరు? ఏమేమి రేట్లో తీసుకెళ్లారు?
మేము స్టార్టింగ్లో ఎంత 20,000 రూపీస్లో తీసుకెళ్ళాము. ఆ తర్వాత 30, 40. ఈ సంవత్సరం చూస్తే భారీ బడ్జెట్ పెంచడం జరిగింది. అసలుకి రేట్లు పెరిగినాయని వీళ్ళు అంటున్నారు, మెటీరియల్ కాస్ట్ ఎక్కువైంది అంటున్నారు. వాళ్ళ పరిస్థితులు వాళ్ళు చెప్పుకుంటున్నారు. అంటే మా బడ్జెట్లో చేతనైనంత గణపతిని మాత్రం ఖచ్చితంగా చేస్తాం.
పేరు?
నా పేరు శ్రీనివాసులు,
శేఖర్ మాట్లాడు.
శ్రీ ఓంకార వినాయక మండలి.
ఓంకార వినాయక మండలి భక్తాదులకు విజ్ఞప్తి ఏంటంటే, ఫస్ట్ మనం ఆలోచించాల్సిన ఏంటనేది, మనకి వినాయకుడు చాలా పవర్ఫుల్, మనకు అనుకున్నది చాలా చేస్తాడు ఆయన. ఎందుకంటే నేను 4 ఇయర్స్ నుంచి చేస్తూనే ఉన్నా. ఆయన నాకు జాబ్ ఇచ్చినాడు. జాబ్ ఇచ్చినప్పటి నుంచి నేను ఈరోజు నేను జాబ్ పోతే పోయి నాకు అనకాసి నాకు ఇంకో జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సరే అనకాసి కూడా నేను వచ్చేసిన. వినాయకుని కోసం ఎంత దూరమైనా వస్తాను. శ్రీ ఓంకార గణనాథుడు చాలా పవర్ఫుల్. ఆయన మా మీద ఎల్లవేళ ఆశీస్సులు ఉండాలని కోరుచున్నాను. వినాయక మండలి భక్త బృందం. దీంట్లో శ్రీ ఓంకార వినాయక మండలిలో ఒక అన్న చాలా మిస్ అయినాడు. ఎందుకంటే ఆ అన్న నుంచి నేను, ఎందుకంటే ఆ అన్న ఉంటేనే ఈరోజు మనము నవ్విస్తుండే. నేను ఆ అన్న నుంచి కొంచెం సఫర్ అయినా, ఆ రోజు కొంచెం చెప్పి బాధాకరంగా ఉంది ఆ రోజు నుంచి. ఎందుకంటే ఆ అన్న ఆ రోజు మన మధ్యలో లేకపోయినా ఈరోజు అందరికీ కొంచెం బాధ కలిగిస్తుంది. ఆ రోజు మహేష్ ఉంటే బాగుంటుండే, ఈరోజు మహేష్ ఉంటే బాగుంటుండే అనిపిస్తుంది. సో ఆయన కూడా వినాయకుడు ఎల్లవేళ ఆయన కూడా ఆశీర్వాదం ఇవ్వాలని కోరుతున్నాం మనతో పాటు.
ఆత్మకు శాంతి కలగాలని.
ఫ్రెండ్స్, మరి గణపతి అయితే బుక్ చేసినాము. మరి ఇదే పూజ చేస్తున్నాం అన్నమాట. గణేష్ పూజ చేస్తున్నాడు. ఆ గణ ఆశీస్సులు అందరి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటూ 2024 సంవత్సరం అందరూ విజయవంతంగా ఆ గణనాథ ఆశీస్సులు పొందాలని కోరుకుంటూ శ్రీ ఓంకార వినాయక మండలి హైదరాబాద్లో ఈరోజు. ఫ్రెండ్స్, ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి. మా గణనాథుడు ఎలా ఉన్నాడో కూడా చెప్పండి. ఫ్రెండ్స్, మరి గోల్డ్ ఇటు సైడు లక్ష్మి, అటుపక్క కృష్ణుడు ఉన్నాడు అనమాట. మరి గణేష్ మూర్తిని ఎత్తుతున్నారు అనమాట మా వెహికల్లోకి ఎమ్మిగనూరుకి. అందరూ సార్. గణపతి ఎత్తుతున్నాము. ఎత్తు, నువ్వేనా? చెప్. ఓం గణేష్ మహారాజ్ కి, ఓం గణేష్ మహారాజ్ కి జై.
ಇದ್ರ ಮೇಲೆ ಆಧಾರ, ಇದ್ರ ಮೇಲೆ ಆಧಾರ. 3,000 ತಿಂಗಳೆಲ್ಲ వస్తుంది. 2 ತಿಂಗಳು 3 ತಿಂಗಳು వస్తుంది.
చిన్న వినాయకులు ఆడ చూసింది.
చిన్న వినాయకులు ఏం లేవుకోకూడదా?
చూసాడు ఆడ చూసేసానంట.
అమాని వచ్చే చెప్తాడు మాట వారికి.
బండి
ముందే కదా.
ముందే.
రామేశ్వరము, కన్యాకుమారి, మధురై. మళ్ళీ తమ్ముడు ಏನ್ ಸೈಡ್
ಮ್ಯಾಗ ಫೋನ್ ಮಾಡ್ತಾಳ ಅವಳು.
అయోధ్య వినాయక్, అయోధ్య వినాయక్. ఏం అయోధ్య అదే.